ఈ దీక్ష వల్ల కాంగ్రెస్ పార్టీకి రైతులని గుర్తు చేసే ఒక మంచి పరిణామం చోటు చేసుకుంది కాంగ్రెస్ వాళ్ళు రియాక్ట్ అవుతూ ఉన్నారంట ఒక మంత్రి వ్యవసాయ మంత్రి రైతుల ఆదాయం రెంటిప్ ఎక్కడ చేసిండు నరేంద్ర మోడీ గారు అని అడుగుతున్నాడు పాప ఆయన వయసు దాటిపోయినట్టున్నది అవుట్డేటెడ్ పొలిటీషియన్ అయిపోయినట్టున్నాడు రెండు వేల పద్నాలుగులో మీ యూపీఏ ప్రభుత్వం వదిలేసినప్పుడు ఎంతుండే ఎంఎస్పిలు ఇరవైకు పైన పంటలు జాతీయ పంటలు ప్రతి ఒక్క పంట మీద డబల్ కాదు డబల్ కంటే ఎక్కువ ఎంఎస్సీలు పెంచిన ఘనత నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రాంతీయ పంటలకి నయా పైసా బోనస్ నాకు కేసీఆర్ ఇయ్యలేదు మీరు ఇస్తలేదు ప్రాంతీయ పంటలకి రేట్లు పెంచడానికి మార్కెటింగ్ ఏమైనా పాలసీ మార్చినరా ఏమైనా నూతన పద్ధతులు తీసుకొచ్చిండ్రా చేయలేదు వ్యవసాయాన్ని వరికి మాత్రం అది ఇంకో రకంగా పోతుంది కనీస చిన్న చిన్న పంటలకు కూడా ఏమి చేయని దౌర్భాగ్యపు ప్రభుత్వం కేసీఆర్ నడిపిండు ఇవాళ రేవంత్ నడుపుతా ఉన్నాడు మీరు చేసిన వాగ్దానాలు మీరు చేసిన హామీలు ఇవాళ పచ్చి మోసంగా మిగిలిపోయినాయి భారతీయ జనతా పార్టీ ఇదే రకంగా మహేశ్వర రెడ్డి గారి నాయకత్వంలో పార్టీ ఇతర నాయకుల నాయకత్వంలో రైతుల కోసం చేపడుతున్న ఈ పోరాటం ప్రతి జిల్లా కూడా విస్తరించాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను తప్పనిసరిగా ప్రతి జిల్లా కూడా ఇది విస్తరిస్తుంది కాంగ్రెస్ వాళ్ళకే కాదన్న నువ్వు టీఆర్ఎస్ వాళ్ళకు కూడా రైతులను యాడ్ చేసినావు ఇక హైడ్రా నిన్న కోర్టు ఏదో చివాట్లు అది ఆదివారం శనివారం ఆదివారం కూడా ఏమి ఆ రెండు రోజుల్లోనే ఎందుకు కూల్ కూల్చేస్తున్నారు కోర్టు స్టే నోట్ స్టేలు ఉన్నా కూడా మీరు కోర్టు ధిక్కారం చేస్తున్నారు హైకోర్టు కూడా చేస్తారా అనేక చివాట్లు రాష్ట్ర ప్రభుత్వానికి పెట్టింది కోర్టు హైడ్రా అన్నది ఇట్ ఇస్ మియర్ ఎక్స్టార్షన్ కాంగ్రెస్ కూలగొట్టలేదు సుట్టాలే కూలగొట్టలేదు తుర్కోలే కూలగొట్టలేదు ఓల్డ్ సిటీకి పోలేదు గరీబోలే ఓ పది మంది ఎక్కువ ఎందరియో చాలా మంది కూలగొట్టినారు పెద్ద పెద్ద ఫ్లాట్ కూడా కూలగొట్టినరు గరీబోలే కూల్చేసి ఉన్నోని భయపెట్టించి వాడు తీసుకొచ్చి పైసలని ఇచ్చి ఇదంతా ఒక ఎక్స్టార్షన్ స్కీమ్ తప్ప హైడ్రా ఇంకేమి కాదు ఇక రేపో మాపో కోర్టు స్టే ఇస్తుంది చేయమని చెప్తుంది మీ జమ చేసుకున్న పైసలు రేవంత్కి అలవాటు ఎక్స్టార్షన్ చేసుడు బ్లాక్ మెయిల్ చేసుడు కాబట్టి హైడ్రైజ్ నథింగ్ బట్ ఎక్స్టార్షన్ ప్రోగ్రామ్ అది ఇప్పుడు దగ్గర పడింది కోర్టు ఇంటర్ఫీరెన్స్ తోటి అతి తొందరలో బంద్ అవుతుంది బంద్ కావాలి కూడా ఎక్కడ లేని ప్రేమ మూసి మీద వస్తుంది వీళ్ళకి ఒకటేసారి మూసి పక్కకున్న ఇల్లు చూపెట్టినాక ఇల్లు గుల కొట్టు ఇల్లు ఇచ్చినాక కులగొట్టు ఎఫ్టీఎల్ మీద పర్మిషన్లు ఇచ్చిన ఆఫీసర్లు ఇవ్వండి అన్న నువ్వు ప్రాసిక్యూట్ చేసినవా ఎవడి మీద కేసేసినవా ఎవడి మీద సస్పెండ్ చేసినవా గరీబోలు ఇల్లు కూలు కూలగొట్టుడు తప్ప ఇది ఏమీ కాదు అది కూడా సంపన్నుల దగ్గర పైసలు వేసుకపోనికే ఒక మంచి ఎక్స్టార్షన్ ప్రోగ్రామ్ రేవంత్ రెడ్డి గతి కొద్ది కాలంగా చేసి జేబులు నింపుకున్నాడు తప్ప ఇంకేమీ లేదండి ఈ హైడ్రాల్ సమాజానికి వచ్చేది ఏమీ కాలేదు మళ్ళీ రిపీట్ చేస్తున్నా తుర్కోని ముట్టుకోలేదు కాంగ్రెస్ ని ముట్టుకోలేదు చుట్టాలని ముట్టుకోలేదు పాపం గరీబుడు బకరాయడు రేవంత్ ప్రభుత్వం ఇటు రైతులు మహిళల్ని యువతని ఎన్ఆర్ఐల్ని వాళ్ళకి చేసిన వాగ్దాలన్నీ తుంగలోకి దొక్కి వాళ్ళని మోసం చేసి ఇక్కడ హైడ్రా హైడ్రాఫూటకం మీద గరిబులకు మోసం చేసి జేబులు నింపుకున్నాడు తప్ప ఇంకేమి కూడా రేవంత్ ప్రభుత్వం గత వన్ ఇయర్లో చేసింది నిలబెట్టింది ఏం లేదు ఇక పేర్లు చెప్తే చాలా మంది కాంగ్రెస్ వాళ్ళు ఫీల్ అవుతారు రకటక్క పేర్లు చెప్తారు నేనైతే ఆ ఇట్లా ఎంత మోసం చేస్తారయ్యా గరీబుల గురించి ఆలోచన చేయండి నిజంగా మా ప్రభుత్వంలో బీజేపీ ప్రభుత్వంలో ఒక ప్రాంతీయ పంట పసుపు పంట దాని గురించి కొంచెం హోంవర్క్ చేస్తే నాలుగైదు వేలకు అమ్మేది రెండు సంవత్సరాల నుంచి పద్నాలుగు పదిహేను వేలకు అమ్ముతున్నారు రైతులు కొంచెమన్నా పని చేయండియా మళ్ళా మోడీ రైతుల రెట్టి రెట్టింపు కంటే ఎక్కువ చేసిండాయ్యా ఇరవై పంటలు ఇరవై రెండు ఇరవై మూడు పంటలు జాతీయ పంటలు చేసిండు గుజరాత్లో ఇరవై ఏళ్ళ కింద నువ్వేం రుణం ఇస్తున్నావు నువ్వేం రుణం మాపిస్తున్నావు ఇరవై ఏళ్ళ కింద ఐదు లక్షల రూపాయల రుణం ఇచ్చిండు ఇంట్రెస్ట్ ఫ్రీ రుణాలు ఇస్తుండే రైతులకి మూడు సంవత్సరాలలో తొమ్మిది వేల కోట్ల ఉన్న ఆదాయం వ్యవసాయ ఆదాయం రెండు వేల మూడులో రెండు వేల ఆరు వచ్చేసరికి ముప్పై ఆరు వేల కోట్లకు పెంచిండు గుజరాత్ ఆదాయం వ్యవసాయ ఆదాయం ఏదైనా హోంవర్క్ ఉంటుంది కాళేశ్వరాలు కట్టలే ఆడవాళ్ళు కట్టాడు కేసీఆర్ కాళేశ్వరం అని కట్టాడు అది ఎంతసేపు ఈ నువ్వు పోసుడు ఆ నువ్వు జాడెత్తిపోసుడు ఆ నువ్వు పోసుడు వర్షకాలం రాగానే మళ్ళీ దిగుడు మళ్ళీ ఎత్తిపోసుడు ఎత్తిపోసినాక ఒక్క కిలోమీటర్ కినాలు కట్టలేదు అన్న ఇక్కడ పంపులు పంప్ హౌజ్లు ఎత్తిపోసుడు ఎడుకోవాలి మళ్ళీ వర్షం వర్షాకాలం రాగా కిందికి రావాలి ఒక్క కిలోమీటర్ కినాలు కట్టలేదు ఒక్క ఎకరంకి అదనంగా నీళ్ళు అందియలేదు వీళ్ళ పొద్దున్న లేస్తే ఈ పార్టీ కానీ ఆ పార్టీ కానీ ఎట్లా సంపాదించాలి కమిషన్లు ఎట్లా వేసుకపోవాలి రైతులను ఎట్లా ముంచాలి ఆర్థిక వ్యవస్థ ఏమన్నా కానీ నాశనం కానీ మన జేబులు నిండాలి లిక్కర్ స్కాములు చేయాలి జైల్లో పడాలి ఈ తప్ప ఒక ఛానల్ కూడా చూపించాడు నేను నేను నిన్న నేను కేసీఆర్ని మెచ్చుకున్నాను ఒక టైంలో ఉద్యమం చేసే టైంలో ఆంధ్ర నాయకులకు వ్యతిరేకంగా తెలంగాణ తెచ్చుడు పెద్ద పనే అప్పుడు పూలి ఉండే పూరగాన్లు పిల్ల పిల్లయినా అన్నారు అది చూప అది కేసీఆర్ పూల అన్నది చూపిస్తున్నాడు ఛానల్లోడు ఇంకోసారి అటే చేస్తే ఛానల్ పేరు కూడా చెప్తా ఉన్న ఇంత అంత టీఆర్పి కూడా విక్తుంది పూలన్నది చూపిస్తున్నాడు కానీ మరి అదే ఛానల్ చెప్తా ఉన్నా కేసీఆర్ పూరగాన్లకి ఓళ్ళు చేయబట్టయితే కేసీఆర్ నాశనం చేసిండో తెలంగాణని ఆ పూరగాళ్ళకి కుక్క కూడా ఓటని చెప్పిన ఫ్యూచర్లో మరి అది కూడా చూపెట్టే వాళ్ళ నోటేస్తారా అండి కేటీఆర్కి కవితకి అయిపోయా కేసీఆర్ శకం ఒడిసింది ముసలి వాడు డెబ్బై ఐదు ఉంటాడు నెక్స్ట్ ఎలక్షన్కి ఎనభై అవుతాయి ఉంటాడో పిచ్చాడో తెలియదు పూరగాళ్లకు పూరగాళ్ళు నడుపుతారు పార్టీ ఈ పూరగాళ్ళకు కూడా నోటేస్తరా అండి నోట్ వేస్తాడా మీడియా కింద మీద వాడు తీస్తారా అనుకుంటున్నా వేయరు కాబట్టి భారతీయ జనతా పార్టీ మనకి ఏ సమాజంలో అటు రైతులు కానివ్వండి యువత కానివ్వండి మహిళలు కానివ్వండి నేను మన ఎలక్షన్లో చెప్తా ఉన్నా నా ఒక్క నియోజకవర్గంలో డ్వాక్రా మహిళకి గ్రూప్లకి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కి ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయల రుణం ఇచ్చిండు నరేంద్ర మోడీ ఆరు వేల మూడు వందల కోట్ల రుణం ఉంది నా ఒక్క నియోజకవర్గంలో దాని మీద పావులా వడ్డీ ఇస్తుండ్రా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తలేరు కేంద్రం వెళ్ళి వచ్చే సబ్సిడీ వస్తున్నది రాష్ట్రం వెళ్ళి వచ్చే సబ్సిడీ వస్తలేదు వాళ్ళు పావులా వడ్డీ కట్టేది ఏడు శాతం వడ్డీ కడుతున్నారు ఐదు శాతం సబ్సిడీ కేంద్రంకెళ్ళి వస్తున్నారు అసలు మీకు నరేంద్ర మోడీ ప్రభుత్వానికి అసలు పొందడం లేదు మీరు చేసిన వాగ్దానాలు లిఖిత పూర్వకంగా మీ మేనిఫెస్టోలో పెట్టినై ఇంప్లిమెంట్ చేయాలి దీనికోసం భారతీయ జనతా పార్టీ ఎంత దూరం